Welcome to hashtag U. ఏ కోడి పందాలకు సంబంధించి చూసుకుంటే ఆంధ్రాలో ఏదైతే ఆనవాయితీగా ఆడుకునే కోడి పందాల ఆట అనుకోవచ్చు. ఇప్పుడు అదే కోడి పందాలకు సంబంధించి ఇది తెలంగాణకు పాకిందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే రీసెంట్గా నిన్న పోచారం పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఏదైతే కోడి పందాలకు సంబంధించి దొరికిందో ముప్పై లక్షల పైన డబ్బు కూడా దొరకడం జరిగిందో. సో ఈ నేపథ్యంలో దీనికి ఇంకా మొత్తం కేటీఆర్ అని చెప్పేసి Congress ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సో మనతో మాట్లాడడం మనం మాట్లాడదాం, అద్దంకి దయాకర్ ఉన్నారు, Congress సీనియర్ నాయకులు. చెప్పండి, ఇప్పుడు ఏదైతే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఇంట్లో దొరికిన కోడి పందాలకు క్యాష్ అది కానీ ఏదైనా ఎట్లా చూడవచ్చు దీన్ని ప్రభుత్వం ద్వారా?
ఇక వాళ్ళు గోవా, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్, సింగపూర్ అక్కర్లేదనుకొని ఇక్కడనే అన్నిటి తయారు చేసుకున్నారు వాళ్ళ ప్రభుత్వ హయాంలో. మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామనే ఉద్దేశంతో ఈ ఎక్కడికో పోయి ఇవన్నీ పెట్టుడు ఎందుకు, మాకే ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వండి, డబ్బు చెల్లించండి, మేమే ఏర్పాటు చేస్తామని ఒక హైటెక్ స్టేడియంను తలదన్నే విధంగా వాళ్ళు తయారు చేసేటారు. దాంట్లో ఆ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఆయన అంటే పేరు కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి కేటీఆర్ మిత్రుడు, కేటీఆర్ వ్యాపారి, కేటీఆర్ వ్యాపారి అంటే కేటీఆర్ కో వ్యాపారి అన్నట్టు అంతా ఈయన ఈయన పేరు మీద బినామీగా చేస్తారట. అట్లాంటి చేయడం అనేది ఇలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. ఇలాంటి కార్యకలాపాలకు కేటీఆర్ ఇలా తెరలేపడం అనేది చాలా సిగ్గుచేటు.
సో ఇందులో ఈ విషయంలో చూసుకుంటే కేటీఆర్ సంబంధించి కానీ అదే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కానీ ఇది లీజ్కి ఇచ్చాం మేము, అది మాకేం సంబంధం లేదని చెప్పేసి ఒక వ్యాఖ్యానిస్తుంది. దీన్ని ఎట్లా చూడవచ్చు?
అది పోలీసులు తెలుస్తారు కదా, లీజుకి ఇచ్చిండ్రా లీజు నటిస్తుండ్రా అనేది తెలుస్తుంది కదా. లీజుకు మరి అక్రమ వ్యాపారాలకు ఇచ్చొచ్చా? ఇట్లా కోడి పందాలకు లేకపోతే లిక్కరం అదే మన డ్రగ్స్ అమ్ముకోవడానికి ఇట్లాంటి వాటికి ఇవ్వచ్చా? కాబట్టి ఇలా డ్రగ్స్ దొరికితే వాళ్ళ ఇళ్ళలో డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు దొరికితేనేమో ఏదో చిన్న గింత డ్రగ్స్ దొరికితేనే వద్దంటారా అండి, ఏంటండి అని ఇట్లా ఈ పరిస్థితి వాళ్ళది ఎట్లా వచ్చిందో మీరు చూడండి. కాబట్టి ఒక అక్రమ వ్యాపారాలకు నిలువుగా మారిన వాళ్ళతో కేటీఆర్ చేయిస్తున్న దందా అనేది నా మా మనకున్న సమాచారం.
సో గతంలో చూసుకుంటే కేటీఆర్ బొమ్మడి దీంట్లో కూడా ఏదైతే లిక్కర్ పార్టీ జరుగుతుందో డ్రగ్స్ కూడా దొరకడం జరిగింది. సో ఇవన్నీ ఈ నేపథ్యంలో చూస్తే కేటీఆర్ సంబంధించి చూసుకుంటే అదే కవితకు చూసుకుంటే కూడా వీళ్ళంతా లిక్కర్ స్కామ్లో దొరకడం, బయటికి వచ్చి జై తెలంగాణ మాకేం సంబంధం లేదని సో దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
ఇప్పుడు వాళ్ళు తప్పులు చేస్తుండ్రు, జై తెలంగాణ అని వాడుతుండ్రు. ఆ వాడే నైతిక హక్కును కూడా కోల్పోయినారు వాళ్ళు. వాళ్ళ పార్టీ పేరు కూడా మా దాని మీద గీడేముంటుంది చూడండి, తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ అని ఉంటుంది. వాళ్ళ దాంట్లో ఏముంటుంది చూడండి, భారత రాష్ట్ర సమితి అని ఉంటుంది. రెండు మూడు సంవత్సరాల క్రితమే తీసేసిండ్రు వాళ్ళది, తెలంగాణని తీసేసిండ్రు. ఇంకా తెలంగాణని వాడే నైతిక పదవి హక్కుే కోల్పోయిండ్రు వాళ్ళు. కాబట్టి దొంగతనం చేసుడు జై తెలంగాణ అంటే తెలంగాణలో సారా అమ్మేటట్ట, తెలంగాణ వాళ్ళు ఇట్లాంటి ఏసీబీ అవినీతి అక్రమాల్లో కూరుకునేటట్ట, తెలంగాణ వాళ్ళకి ఇట్లా కోళ్ళ పందాలు పెడతారా?
ఈ కోళ్ళ పందాలు పెట్టి బెట్టింగ్స్ మళ్ళీ పేకాట నుంచి మొదలు పెడితే సర్వం దాంట్లోకి ఒకసారి ఎంట్రీ పాస్ అయిపోయి బయటకు వస్తే ఏ ఆట ఆడుకుంటాడో ఆట ఆడుకోవచ్చట. ఇట్లాంటి ఆటలు ఆడిపిస్తానికే కేటీఆర్ ఉన్నాడా? అది ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది వాళ్ళు.
సో మీరు చెప్తున్నారు బీఆర్ఎస్ హయాంలో ఈ డ్రగ్స్ కానీ ఇవన్నీ అలవాటు అయ్యాయి తెలంగాణకు సంబంధించిన అంటున్నారు. ప్రస్తుతం ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఉక్కు పాదం అంటున్నాం కదా, అందుకని ఇట్లాంటి వాళ్ళని సహించేది లేదు ఇది. అందుకనే ఇట్లాంటి వ్యాపారాలు చేసేటోళ్ళు నాయకులు అయినారు టీఆర్ఎస్కు, బీఆర్ఎస్కు. టీఆర్ఎస్ అనే వస్తుంది, టీఆర్ఎస్ ఆబ్లిక్ బీఆర్ఎస్కు. అంటే ఇలాంటి పరిస్థితిని తెచ్చుకుని కొని తెచ్చుకుంది తెలంగాణ సమాజమా అనిపిస్తుంది. తెలంగాణ కొరకు కొట్లాడింది ఎందుకా అని మాకు అనిపిస్తున్నది. ఇలాంటి దొంగలు ఈరోజు దోచుకోవడానికి తెలంగాణను తెచ్చిపెట్టినట్టు అయింది. కాబట్టి ఇలా Congress ప్రభుత్వం ఏదైతే గతంలో జరిగిన అక్రమాలు అవినీతి ఉందో వాటిని అన్నింటినీ ఎరాడికేట్ చేసే పనిలో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఉన్నారు అనే విషయం.
చివరిగా తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు దీనిపైన, అలాగే సినీ సంస్థ కూడా?
నేనేమంటున్నా, ఎవరైనా దొంగలు లేకపోతే ఎవరైనా తెలంగాణ సమాజాన్ని పీడించాలనుకుంటే డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు కానీ ఇతరత్ర గాంజా లాంటివి కానీ సమాజంలోకి వస్తే వాటిని వ్యతిరేకించండి. నిన్న నల్గొండ జిల్లాలో సారాకు బెల్ట్ షాపులకు వ్యతిరేకంగానే ప్రజలు పోరాడుతున్నారు, అదొక చైతన్యం. సారాకు వ్యతిరేకంగానే లిక్కర్ షాపులకు వ్యతిరేకంగానే పోరాడుతున్నప్పుడు మన పిల్లల భవిష్యత్తు కొరకు మనం ఇంకెంత తెగించాల్సిన అవసరం ఉంది. గతంలో వీళ్ళు విచ్చలవిడిగా గాంజా డ్రగ్స్ను ఇక్కడ తీసుకురావడం వల్ల కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఏమంటారు ఎడిక్ట్ ఎడిక్టల్ ఎడిక్ట్ అయిన వాళ్ళ శాతం పెరిగిపోయింది. వాటిని తగ్గించడం కాదు, వాటిని ఏరివేయడం ప్రభుత్వ లక్ష్యంగా ఉంటుంది.
రైట్, ఓకే, ధన్యవాదాలు. సో మొత్తానికి చూశారు కదా, ఏదైతే డ్రగ్స్కి సంబంధించి చూసుకుంటే పోచారం పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో దొరికినటువంటి ఏదైతే కోడి పందాలకు కానీ అలాగే పేకాటకు సంబంధించి కానీ ఇవన్నీ చూసుకుంటే మొత్తం దీని వెనక పాత్ర మొత్తం బీఆర్ఎస్ ఉన్నదని చెప్పేసి అద్దంకి దయాకర్ చెప్తున్నారు. సో యువత కూడా సే నో టు డ్రగ్స్ అన్నట్టుగా దూరం ఉండాలి. రానున్న రోజుల్లో ఉపాధికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వేస్తాము, వాటికి ఎంత దూరంగా ఉండాలని చెప్పేసి తెలంగాణ ప్రజానికానికి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.